Hi friends, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఈ మధ్య చెప్పాను కదా కొంచెం టైం దొరికితే చాలు ఏదైనా కొత్త వంట ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. కొత్త వంట ఏం కాదులేండి, ఇవి వచ్చేసి జంతికలే. ఆల్రెడీ చాలామంది చేస్తూనే ఉంటుంటారు. ఈసారి అయితే నేను కొంచెం కొత్తగా శనగపిండి యూస్ చేయకుండా అయితే చేస్తున్నాను అనమాట. అంటే 2 కప్స్ బియ్యపిండి అయితే తీసుకున్నాను. అండ్ 1 కప్ వచ్చేసి మనం శనగపిండి ప్లేస్లో పుట్నాల పప్పు ఉంటాయి కదా, సో ఆ పుట్నాల పప్పుని మిక్సీకి వేసేసుకొని 1 కప్పు పుట్నాల పప్పు పౌడర్తో అయితే ఈ జంతికలు అయితే ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. సేమ్ మనం షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉన్నాయన్నమాట. ఇక నాకు బాగా నచ్చాయి. ఈసారి ఎప్పుడైనా చేస్తే ఖచ్చితంగా ఇలాగే చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఏమైనా ఆయిల్ ఎక్కువ పీలుస్తాయేమో అని చెప్పేసి కొంచెం పిండి అయితే గట్టిగా కలుపుకున్నాను. అండ్ కొంచెం క్వాంటిటీలోనే చేశాను అనమాట. ఈసారి బాగా వచ్చాయి కాబట్టి నెక్స్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ పిండి కలిపేసుకొని కొంచెం పిండి అనేది కన్సిస్టెన్సీ మార్చి కలుపుకుంటాను. ఈసారి ఏమైంది అంటే ఫస్ట్ టైం కాబట్టి పిండి గట్టిగా ఉండడం వల్ల అప్పుడప్పుడు కొంచెం చెయ్యి అనేది తడుపుకుంటూ నొక్కుకోవాల్సి వచ్చిందనమాట. అంటే పిండి గట్టిగా ఉండి చక్రాల గిద్దల్లో నుంచి దిగలేదన్నమాట ఆయిల్లోకి. సో చాలా గట్టిగా అనిపించింది. ఇంకా అందుకని అప్పుడప్పుడు కొంచెం చేత్తో మనం పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం వాటర్ అయితే మిక్స్ చేస్తూ వేసుకున్నాను. నాకేంటంటే మళ్ళీ పిండి కొంచెం పలుచగా ఉందనుకోండి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది కదా అన్న ఉద్దేశంతో గట్టిగా అయితే కలుపుకున్నాను అనమాట. సో దీనికి వచ్చేసి 2 కప్స్ బియ్యపిండి అని చెప్పాను కదా, 1 కప్ పుట్నాల పప్పు పౌడర్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేను ఎటువంటి నెయ్యి కానీ డాల్డా కానీ ఏమీ యూజ్ చేయలేదండి. ఒక 3 స్పూన్స్ మాత్రం ఆయిల్ని హీట్ చేసి ఆయిల్ అయితే వేసాను అనమాట పిండి కలిపేటప్పుడు. అండ్ మనకి జీలకర్ర అండ్ వాము అయితే యూజ్ చేశాను. మీకు కావాలి అంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వులేం వేయలేదు. ఫస్ట్ నా ప్లానింగ్ ఏంటి అంటే నేను మామూలుగా ఒక కవర్ మీద మనం జంతికల్లాగా చిన్న చిన్న రౌండ్స్ లాగా చుట్టుకొని అవి ఆయిల్లో ఫ్రై చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. బట్ నాకేమైంది అంటే ఇటువైపు నేనే ఇట్లా జంతికల్లాగా చుట్టుకొని మళ్ళీ అటువైపు ఫ్రై చేసుకోవడానికి నాకు అవ్వలేదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకొకసారే వేయడమే హాట్ ఆయిల్లో అయితే వేసేసాను. మామూలు చక్రాల్లాగా రౌండ్స్ చుట్టేసాను అనమాట. బట్ మీకు కొంచెం టైం ఉండి ఇంకొకళ్ళు ఎవరన్నా హెల్ప్గా ఉంటే ఫస్ట్ మీరు పేపర్ మీద అయితే చిన్న మురుకుల్లాగైతే చుట్టుకోండి. అవి ఆయిల్లో వేసుకుంటే మనకి తినేటప్పుడు కూడా చక్కగా పిల్లలకి ఇవ్వడానికి కూడా 1, 2 అలా చేతికి ఇవ్వచ్చు. ఇలా ఏంటి అంటే మనం ఇప్పుడు మళ్ళీ వీటిని కట్ చేసి ఇవ్వాలన్నమాట. రౌండ్గా ఉన్నాయి కదా ఇవి, జంతికల్లా సారీ చక్రాల్లాగా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, వీటిని మనం చిన్నగా కట్ చేసి ఇవ్వాల్సి వస్తే అవే మనం మురుకుల్లాగా చిన్న చిన్నగా చుట్టుకుంటే ఆ పిల్లలకి హ్యాపీగా 2, 3 అలా ఇచ్చేయచ్చు అనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా గుల్లగా వచ్చాయండి. నేను చేసేటప్పుడు అంటే పిండి కలిపేటప్పుడు యూస్ చేసిన చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. చెప్పాను కదా, 2 కప్స్ బియ్యం పిండి అండ్ 1 కప్ అయితే పుట్నాల పప్పు పౌడరు. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి 3 స్పూన్స్ హాట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అండ్ దీంట్లోకి సాల్టు, పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాను అనమాట. వేసేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఫస్ట్ మిక్స్ చేసుకొని సాల్టు అండ్ కారము చెక్ చేసుకున్నాను అనమాట. అన్నీ సరిపోయిన తర్వాత ఇప్పుడు నార్మల్ వాటర్తోనే కలుపుకున్నానండి పిండిని అయితే. నేను ఎటువంటి హాట్ వాటర్ కూడా యూస్ చేయలేదు. నార్మల్గా వాటర్తోనే నేను పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని ఇక మనం తెలిసిందే కదా, ఇలా చక్రాలు చేసేది ఉంటుంది కదా మేకరు, దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట. నా దగ్గర అయితే వాటిల్లో ప్లేట్స్ కొన్ని రకాలు ఉంటాయి కదా. ఫస్ట్ నాకు స్టార్ది ఒక స్టార్ ప్లేట్ ఒకటి ఉంది అండ్ 3 స్టార్స్ ప్లేట్ ఒకటి ఉందన్నమాట. ఒక స్టార్ ప్లేట్లో ఏమైందంటే కొంచెం చిన్నగా ఉందన్నమాట. నేను జీలకర్ర వేయడం వల్ల అది దిగలేదు దాంట్లో నుంచి. సో అందుకని చెప్పేసి 3 స్టార్స్ ప్లేట్ ఉందన్నమాట. అదైతే కొంచెం ఆ స్టార్స్ అనేవి కొంచెం వెడల్పుగా ఉన్నాయి. ఇంకా ఆ ప్లేట్ మార్చేసుకున్నాను. మార్చేసుకొని ఈ ఆయిల్లోనే రౌండ్గా అయితే ఒత్తేసుకున్నాను. యాక్చువల్గా పేపర్ మీద ఒత్తుకుందాం అనుకున్నాను, కానీ చెప్పాను కదా నేను ఇవి పేపర్ మీద చేసుకొని ఆయిల్లో వేసుకొని ఇంత టైం అయితే నాకు లేకుండా పోయే. అందుకని చెప్పేసి మళ్ళీ ఆయిల్ అయితే ఎక్కువ హాట్ అవుతుందని చెప్పేసి నేను ఫస్ట్ పేపర్ మీద వేద్దామని ట్రై చేసిన, బట్ ఇంకా తర్వాత అయితే ఆయిల్లోనే డైరెక్ట్గా తిప్పేసాను అనమాట. పిండి రౌండ్గా తిప్పేసాను. ఫైనల్లీ చూడండి నాకైతే ఈ వైట్ కలర్ బేషన్కి అయితే వచ్చాయన్నమాట, చిన్న గిన్నెకి. సో ఇవి నాకు 1 వీక్ అయితే వస్తాయి పిల్లలకైతే. చాలా క్రిస్పీగా ఉన్నాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈసారి అయితే నాకు చేసిన తర్వాత అనిపించింది ఇంకొంచెం ఎక్కువ చేసినట్లయితే బాగుండేది కదా అని చెప్పేసి. ఇక్కడ మా ఇద్దరికి ఒక డిస్కషన్ అవుతుందన్నమాట, అశ్వత్కి నాకు. ఈ గిన్నెలోవన్నీ కూడా ఈ కంటైనర్లో పట్టవు అని చెప్పేసి తను అంటున్నాడు. బట్ వాడికి తెలియదు కదా, అవేంటంటే చూడటానికి మనం చుట్టుల పొజిషన్లో ఉన్నప్పుడు అలా ఎత్తుగా కనిపిస్తాయి, బట్ మనం కంటైనర్లో వేసేటప్పటికి అవి పీసెస్ అయిపోయి సరిపోతాయి అని చెప్పేసి తనకు తెలియదు కదా, అదే చెప్తున్నాడు అనమాట. ఇవన్నీ పట్టవు అని చెప్పేసి చెప్తున్నాడు, నేనేమో పడతాయి అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఫైనలీ ఇంకా మొత్తం కూడా ఇలా కొంచెం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసేసి వేసేసాను అనమాట. ముక్కలుగా కట్ చేయటం ఏం కాదులేండి, వేసేటప్పుడు అవే కట్ అవుతున్నాయి అనమాట.
ఇక్కడ అదే అంటున్నాడు, పట్టవు అంటే పడతాయి పడతాయి అంటున్నావు అని చెప్పేసి నా మీద ఫైట్ చేస్తున్నాడు అనమాట. ఫైనలీ మొత్తం కూడా ఇలా కంటైనర్కి అయితే పెట్టేసుకున్నాను. పిల్లల్ని మాత్రం ఇలా వంటలు ఏదన్నా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూస్తానండి నేనైతే. మళ్ళీ నేను వంటగదిలో వంట చేస్తుంటే వీళ్ళు ఇక్కడ ఏదన్నా గొడవ చేస్తారని చెప్పేసి వాళ్ళని ఒకవైపు చూసుకుంటూనే హాల్లోనే పెట్టేసుకుంటాను అనమాట. నా దగ్గర సింగిల్ స్టవ్ ఒకటి ఉంది. సో దాని మీద అయితే పిల్లల్ని ఒకవైపు చూస్తూనే పిల్లలతో మాట్లాడుతూనే ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఫైనల్లీ మొత్తం కూడా ఇలా కంటైనర్కి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకు 1 మంత్ వరకు, సారీ 1 వీక్ వరకు ఇంకా ఇబ్బంది అయితే ఉండదు Snacks గురించి. ఈసారి అయితే చాలా బాగా టేస్టీగా కుదిరినాయి కాబట్టి ఇవే హ్యాపీగా తింటారు. ఏదన్నా కొంచెం అంటే ఒక్కొక్కసారి ఏం చేస్తారు అంటే పిల్లలు 2 రోజులు అవే వరుసగా పెట్టామనుకోండి తినరు, బోర్ అయిపోయి. సో ఈసారి మాత్రం చాలా బాగా కుదిరినాయి. ఇదిగో ఇలా అనమాట. ఇలా ఫస్ట్ నేను మురుకుల్లాగా రౌండ్గా చేద్దామని చెప్పేసి ట్రై చేశాను, కానీ నాకు ఇటువైపు పేపర్ మీద ఒత్తుకొని ఆయిల్ మీద వేసుకోవడానికి టైం అనేది పడుతుందన్నమాట. అందుకని ఇంకా అలా కాకుండా ఆయిల్లోనే రౌండ్గా అయితే ఒత్తేసాను. సో ఇదనమాట. ఈ మధ్య కొంచెం ఖాళీ ఉన్నప్పుడు ఇలా కొంచెం కుకింగ్ వైపు ధ్యాస అయితే పెడుతున్నాను. దానివల్ల నేను కూడా ఇంట్లో హెల్తీగా పిల్లల కోసం Snacks తయారు చేసుకున్నట్లు అవుతుంది. అండ్ నాకు కూడా ఒక పని అనేది అలవాటు అవుతుంది కదా. ప్రతిదీ కూడా బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా పిల్లలు ఎప్పుడన్నా అడిగినప్పుడు హ్యాపీగా మనం ఇంట్లోనే అప్పటికప్పుడు హెల్తీగా తయారు చేయొచ్చు. నేను ఇది యూట్యూబ్లోనే చూసానండి, ఇట్లా పుట్నాల పప్పు పౌడర్తో చేయొచ్చు అని చెప్పేసి. సో అందుకే ట్రై చేశాను, నాకైతే చాలా బాగా వచ్చింది. మీకు కూడా కొలతలు అయితే ఇదేనమాట. 2 కప్పులు బియ్యం పిండికి 1 కప్పు పుట్నాల పప్పు పౌడరు. రిమైనింగ్ అంతా కూడా మనం ఇంకా చక్రాలకి ఎలా చేసుకుంటామో అలాగే. కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయలేదన్నమాట, నువ్వులు కానీ ఏమి వేయలేదు. జీలకర్ర వాము మాత్రం వేసాను, పిల్లలకు కొంచెం అరుగుదల అవుతుంది కదా అని చెప్పేసి అంతే. కొంచెం అంటే కొంచెం కూడా ఆయిల్ అయితే పీల్వలేదండి, అసలు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో ఫైనలీ నా మురుకులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. Thanks for watching. Bye.